సింధూర రెడ్డి గారు.
Thank you అధ్యక్ష. పుట్టపర్తి నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో సార్ దాదాపు నూట తొంభై మూడు చెరువులు, రెండు రిజర్వాయర్లు ఉన్నాయి సార్. ఈ ప్రాజెక్ట్కి అయ్యే కాస్ట్ ఎస్టిమేట్ ఎంత సార్? అలాగే ఇది ఎప్పటి లోపల పూర్తి చేస్తారనేది మొదటి ప్రశ్న సార్. అలాగే ఈ ప్రాజెక్ట్కి పూర్తి చేసేకి భూసేకరణ ఎంతవరకు చేశారు? అలాగే దీనికి రైతులకి ఇవ్వాల్సిన అమౌంట్లో ఎప్పటి లోపల కేటాయిస్తారు సార్? అలాగే ఈ హంద్రీనీవా ప్రాజెక్ట్ ఒక మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి దాదాపు ఆరు లక్షల ఐదు ఐదు వేల ఎకరాలకి ఇది సాగునీరు అందిస్తుంది సార్. అలాగే అనంతపూర్ జిల్లాలోకి మాత్రమే ఇది అందించే ఒక సాగునీరుకి అయ్యేది ఒక three lakh twenty five thousand ఏకర్స్కి ఇది సాగునీరు అందిస్తుంది సార్. కానీ దీనికి డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ ఏదైనా డిపిఆర్ తయారు చేశారనేది ఒక ప్రశ్న సార్. చేసి ఉంటే అది ఎప్పటి లోపల కంప్లీట్ చేస్తారు? అలాగే ఈ హంద్రీనీవా ప్రాజెక్ట్కి ఒకవైపు రైతులవి పొలాలు ఉన్నాయి సార్. దీనికి వీళ్ళు వీరు రైతులు వెళ్ళాలంటే దాదాపు ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ అంత ట్రావెల్ చేసి చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది సార్. దీనికి అవసరమైన చోట బ్రిడ్జులు ఏమైనా కట్టించే ఆలోచన ప్రభుత్వం చేస్తుందా? దానికి కొన్ని స్థలాలు ఐడెంటిఫై చేశాం సార్. ఒకటి తగురువాండ్లపల్లి, ఇంకోటి రాసింపల్లి, మారాల, పుట్టపర్తి, పెద్దకమ్మవారిపల్లి, పోతులకుంట, మీర్జాపురం, పాతదేవరపల్లి సార్. ఇక్కడ ఈ బ్రిడ్జ్ గిన వస్తే వీళ్ళకి ట్రావెల్ చేసేకి కొంచెం వెసులుబాటు ఉంటుంది సార్. అలాగే లాస్ట్ క్వశ్చన్ సార్, హంద్రీనీవా ద్వారా చెరువులు నింపడానికి ఆఫ్ టేక్ స్లూయిసెస్ ఏమన్నా ఏర్పాటు చేసే ఆలోచన ప్రభుత్వం చేస్తుందా అని మీ ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను.
మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ హంద్రీనీవా మూడు వందల పద్దెనిమిది కిలోమీటర్ల నుంచి మూడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ల మధ్య ఏదైతే పుట్టపర్తి నియోజకవర్గంలో మరి నూట తొంభై మూడు మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు, అదేవిధంగా మరి రెండు రిజర్వాయర్స్ ఆ రోజు ప్రతిపాదించడం అయింది అధ్యక్ష. ఏదైతే బుక్కపట్నం, కొత్త చెరువు, నల్లమండ, ఓబుల దేవర చెరువు, ఆముదుగూరు, పుట్టపర్తి సంబంధించినటువంటి మండలాలకు సంబంధించి రెండు లక్షల నలభై మూడు వేల ఆరు వందల జనాభాకి త్రాగునీరు, అదేవిధంగా పదివేల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ నిమిత్తం హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి మరి మూడు వందల అరవై క్యూసెక్కులు మరి ఇచ్చేటువంటి విధంగా మరి ఆ రోజు మరి యొక్క పనులకు సంబంధించి మరి ఏదైతే ప్రతిపాదనలు వచ్చి ఆ రోజు జీవో రావడం జరిగింది అధ్యక్ష. అందులో భాగంగా ఏదైతే ఈ నూట తొంభై మూడు చెరువులకి సంబంధించి పందిగుంట ఓటీ నుంచి పదిహేను క్యూసెక్కులు ఏడు చెరువులకు, లోచర్ల ట్యాంక్ ఓటీ నుంచి ఎనభై ఐదు క్యూసెక్కులు ఇరవై రెండు చెరువులకు, బుక్కపట్నం ఓటీ నుంచి రెండు వందల పది క్యూసెక్కులు నూట నలభై ఒకటి చెరువులకు, మైల సముద్రం ఏడు క్యూసెక్కులు ఆరు చెరువులకు, బ్రాహ్మణపల్లి కుంట ఎనిమిది క్యూసెక్కులు ఐదు చెరువులకు, బందముడు ఇండ కుంట ముప్పై ఐదు క్యూసెక్కులు పన్నెండు చెరువులకు, మొత్తం మూడు వందల అరవై ఒకటి క్యూసెక్కులు మరి ఏదైతే నూట తొంభై మూడు చెరువులకి ఇచ్చేటువంటి విధంగా మరి ఆ రోజు మరి పరిపాలన ఆమోదం, అందులో కూడా one ninety three point six three kilometres gravity canal ఉంది. ఇంకా remaining thirty six point seven five kilometres gravity canal నిర్మాణం చేపట్టవలసిన పరిస్థితి ఉంది అధ్యక్ష. దీనికి సంబంధించి మరి గౌరవ సభ్యులు అడిగినట్లుగా తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఒకటిన ఇది ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లకి పరిపాలన ఆమోదం రావడం జరిగింది. తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండవ తేదీన ఇది అగ్రిమెంట్ కూడా అవడం జరిగింది. దీనికి మూడు సంవత్సరాల కాల పరిమితి పెట్టారు అధ్యక్ష. అంటే ఈ రెండు వేల ఇరవై తోటే ఈ కాల పరిమితి కూడా ముగుస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి ఏదైతే నేను మీ ద్వారా కూడా అడుగుతూ ఉన్నా, అంటే పరిపాలన ఆమోదం అయితే ఇచ్చారు, జీవో అయితే ఇచ్చారు తప్ప ప్రజల్ని ఏ రకంగా మోసం దగా చేస్తూ ఉంటాడో అనేది ఇది కూడా ఒక ఉదాహరణ అధ్యక్ష. ఎందుకంటే మూడు సంవత్సరాలు అగ్రిమెంట్ పూర్తయిపోతుంది, రెండు వేల ఇరవై ఐదుకి పూర్తయిపోతుంది అనేటువంటి దశలో ఈ యొక్క ప్రాజెక్టులో భాగమైనటువంటి తొమ్మిది పంపులు ఏదైతే హౌసెస్ నిర్మాణం చేయాలో అది సున్నా అధ్యక్ష. అదేవిధంగా గ్రావిటీ కెనాల్ ఏదైతే నిర్మాణం చేయాల్సి ఉందో అది సున్నా అధ్యక్ష. ఏదైతే స్ట్రక్చర్స్ ఏదైతే నిర్మాణం చేయాలో అది కూడా సున్నా అధ్యక్ష. అదేవిధంగా దీనికి ల్యాండ్ ఎక్వేషన్ సంబంధించి పన్నెండు వందల ఎనభై ఎకరాలు చేయవలసి ఉండగా